ఆనాడు కేసీఆర్ గారు ఎంతో దార్శనికతతోని ఇంకా ఎన్నాళ్ళీ అంటరానితనం, ఎన్నాళ్ళీ అణచివేత, ఎన్నాళ్ళీ వెనుకబాటుతనం, ఎన్ని రోజులని వీళ్ళు రోడ్ల మీద మరి ఈ విధంగా ఉద్యోగాలు లేక కాళ్ళకు మరి బలపం కట్టుకొని బారిపోయేదాకా, మరి చెప్పులు అరిగిపోయేదాకా ఏ విధంగా తిరుగుతూ ఉండాలి, ఎందుకు ఈ వివక్ష అని చెప్పి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంతి నాడు ఆనాడు తెలంగాణలో గురుకులాలను పెద్ద ఎత్తున కూడా పెంచి మరి ముఖ్యంగా డిగ్రీ కళాశాలలు పెట్టి పన్నెండవ తరగతి అయిపోయిన వెంటనే అమ్మాయిల పన్నెండవ తరగతి అయిపోయిన వెంటనే అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ఆ పెళ్ళిళ్ళు ఆపాలి, వాళ్ళకు కూడా మనందరి బిడ్డల్లాగానే మనందరి బిడ్డల్లాగానే మనందరి చెల్లెళ్ళ దగ్గరనే వాళ్ళకు కూడా కలలు కనే అవకాశం ఉండాలి, కలలు నిజం చేసుకునే అవకాశం మనం ఇవ్వాలని చెప్పి ఆనాడు గురుకుల పాఠశాలను మూడు వందల నుంచి ఏడు వెయ్యి దాకా చేసుకొస్తే ఈరోజు మొత్తం కూడా కుప్పగొల్చిండు. ఈరోజు ఈ రెండు వేల మందిని తీసేయడం వల్ల జరిగింది ఏదో ఇప్పుడు నష్టం జరిగింది అని నేను చెప్తా. మొత్తం కూడా ముప్పై ఎనిమిది ప్రతిభా పాఠశాలలు, వీటి కోసం స్పెషలైజ్డ్ ఎంట్రన్స్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంట్రన్స్ పెట్టి అత్యంత ప్రతిభ ఉన్న ఎస్సీ విద్యార్థులను, బీసీ ఎస్టీ విద్యార్థులను వీళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో పెట్టి వీళ్లకు మైక్రో షెడ్యూల్స్ తయారు చేసి వాళ్ళందరికీ చదువు చెప్పిస్తే అందులో నుంచి వేల మంది డాక్టర్లు, ఇంజనీర్లు అయినరు. కానీ అలా వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు కాదు కదా, ఈరోజు ప్రభుత్వం చేసిన చర్య వల్ల వాళ్ళ పశువుల కాపర్లు అయ్యే పరిస్థితి ఉన్నది. ఇది వాస్తవం. ముప్పై ఎనిమిది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు ఒక్కసారికి క్లోజ్ అయిపోతాయి, వాళ్ళందరూ కూడా ఇలా రోడ్ల మీదకి వచ్చిండ్రు.